అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు తప్పకుండా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఈ యొక్క సబ్జెక్టుకు సంబంధించి కామెంట్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అంటే నిన్న అక్బరుద్దీన్ ఓవైసీకి రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్యలో బాగా వాగ్వివాదం జరిగిందని చెప్పేసి పేపర్లో వచ్చింది. ఇవన్నీ ఏమి నమ్మాల్సిన అవసరం లేదు. ఎంఐఎం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే బీఆర్ఎస్, వీళ్ళు ముగ్గురు ఒకటే, ఇందులో నో డౌట్. ఏం చెప్పారంటే నిన్న ఈ విద్యుత్ సంస్థ విద్యుత్తుకు సంబంధించిన శ్వేతపత్రం, ఆ విద్యుత్ శాఖకు సంబంధించిన శ్వేతపత్రం అనేది ఒకటి రిలీజ్ చేసిర్రు. దాంట్లో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు కోట్ల అప్పు ఉన్నది. దానికి వడ్డీ అంతా కలిపితే లక్షా ముప్పై వేల చిల్లర కోట్ల అప్పు అనేది మన రాష్ట్రం అప్పు చేసింది, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసింది అని చెప్పేసి. అయితే ఈ అప్పుల గురించి శ్వేతపత్రాలు ఎందుకు రిలీజ్ చేస్తున్నారంటే ప్రజలందరినీ మభ్యపెట్టడానికి. ఇగో గిన్ని అప్పులు చేసిర్రు, మేము ఈ పథకాలు ఫస్ట్ ఈ అప్పులను తీర్పడానికే మనకి ఇబ్బంది అవుతుంది, అప్పు బయట పుడతలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పును తీర్చిన తర్వాతనే మళ్ళీ బ్యాంకులు అప్పు ఇస్తానంటాయి, ఈ అప్పును తీర్చినాకనే జరుగుతుంది కాబట్టి పథకాలు అనేవి చాలా కష్టం అనే విషయం చెప్పడం కోసమే ఈ యొక్క శ్వేతపత్రాలు. ఎందుకంటే లేకపోతే మరి వీళ్ళ పథకాలకు ఏ విధంగా మరి డబ్బులు వస్తాయి, అప్పులు ఏ విధంగా తెస్తారు, లేకపోతే అప్పులు తెస్తారా, లేకపోతే మన మీద ఏమైనా భారం వేస్తారా, ప్రజల భారం అని. అలాగే దయచేసి పత్రికలు మానుకోవాలి. విద్యుత్తుపై భారం, నెక్స్ట్ కరెంటుపై భారం, కరెంటు అప్పు, ఏంటిది ఇది? ఇది తప్పండి. ఎందుకంటే ఈ యొక్క లక్షల కోట్ల రూపాయల అప్పు అనేది ప్రజలపై భారం అని చెప్పండి. ప్రజలకు అర్థం కావాలి, ప్రజలకు అర్థం కావాలి. ప్రజలపై భారం ఇన్ని లక్షల కోట్లని అంటే దాదాపు రెండున్నర కోట్ల రెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు ఒక విద్యుత్ అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇది ఆల్రెడీ మనందరికీ తెలుసు. కరెంట్ ఇస్తాను కరెంట్ ఇస్తామన్నారు, ఏం చేసినా తడిసి మోపడైనాయి కరెంటు బిల్లులు కూడా మనకు. అంటే ఇప్పుడు కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం మనం. ఎవరు ఏసీ కొనుక్కోవాలంటే భయపడతారు, ఫ్యాన్ వేయాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. కరెంటు బిల్లులు తడిసి మోపడైతాయి. కరెంటు బిల్లులు అత్యధికంగా పెరిగినాయంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే. అటువంటి సందర్భంలో ఇప్పుడు కరెంటుకు సంబంధించి కూడా అప్పులు చేయడం జరిగింది. ఈ విద్యుత్ శాఖకు సంబంధించి అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు, ఈ రెండింటి మీదనే రెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు జరిగింది, అప్పు చేసిండు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా మిగతాయి కాక ఇది క్లియర్గా మనకు అంతకుముందు కూడా మనకు తెలిసిందే సబ్జెక్టు. సరే, ఓ పది లక్షల ఓ పదివేల కోట్లు అటు ఇటు మనకైతే అప్పు అనేది బాగా చేసిండు కేసీఆర్ అనే విషయం తెలిసిందే. మరి వీళ్ళు ఈ యొక్క పదిహేను పథకాలు నడపడానికి ఏ విధంగా మరి ఎవరి మీద భారం వేస్తారు, ప్రజల మీద భారం వేస్తారా, లేకపోతే ఏం పెంచుతారు ఏందనే దాని మీద కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అలాగే నిన్న ఇద్దరి మధ్యలో జరిగిన దాంట్లో మనకేం చెప్పారంటే ఈ యొక్క ఓల్డ్ సిటీ అంటే హైదరాబాద్లో దాదాపు నలభై మూడు శాతం కరెంటు బిల్లులు ఇప్పటి వరకు కట్టలేదు, కరెంటు బిల్లు కరెంటు బిల్లులో బకాయిలు ఉన్నారని. మరి నలభై మూడు శాతం ఉంటే దీనికి కారణం గత ప్రభుత్వం ఒకటే అవుతుందా? వీళ్ళు ఏం చేస్తారంటే ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు వసూలుకు పోతే దౌర్జన్యం, వసూలు చేసేటందుకు పోయేటోళ్ళు భయపడతారు. కరెంటు బిల్లులు వసూలు చేయాలంటేనే భయపడతారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళు కరెంటు బిల్లులు వసూలు చేయాలంటే ఓల్డ్ సిటీలో భయపడతారు. దానివల్లనే ఈ నలభై మూడు శాతం అంటే వందకు నలభై మూడు మంది కడతలేరు, కరెంటు బిల్లు కడతలేరు. వందకు నలభై మూడు మంది హైదరాబాదులో కరెంటు బిల్లు కడతలేరు, సౌత్ హైదరాబాద్లో కరెంటు బిల్లు అంటే ఓల్డ్ సిటీ ఇవన్నీ కూడా ఆ ఏరియానే వస్తుంది అంతా. సో అక్కడ వందకు నలభై మూడు మంది కరెంటు బిల్లు కట్టకపోతే మరి ఈ అధికారులు ఏం చేసిర్రు? అధికారులు ఏమన్నా అప్పటి ప్రభుత్వానికి మరి ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఏమన్నా ఏమన్నా లెటర్లు రాయడం కానీ రిపోర్ట్లు పెట్టడం కానీ అధికారులు చేసిర్రా? ఫస్ట్ చెయ్యరు. ఎందుకంటే అధికారులు ఇక్కడ అక్కడ బీఆర్ఎస్ ఉంది, ఎంఐఎం ఒకటే. మరి ఇప్పుడు మిమ్మల్ని ప్రతి ఒక్క రూపాయి కూడా వసూలు చేస్తా అన్నారు. ఏ మరి ముందు ఇక్కడ ఆర్మూర్లో జీవన్ రెడ్డికి సంబంధించిన కరెంటు బిల్లులు వసూలు చేయడంలో చూపెట్టిన ఆసక్తి, అంత యాక్టివ్ని యాక్ట్ చూపెట్టిన ఆసక్తి అనేది ఇప్పుడు ఈ యొక్క ఓల్డ్ సిటీలో ఈ యొక్క అక్బర్ ఓ అక్బరుద్దీన్ ఓవైసీ ఏరియాలో కరెంటు బిల్లులు వసూలు చేయడంలో అటువంటి ఆసక్తి చూపిస్తారా? మరి వసూలు చేయండి మీరు. ఇప్పుడు పాత బస్తీకి పంపండి, మీ ఫోర్సును పాత బస్తీకి పంపి ఎలక్ట్రిసిటీ బిల్లులు వసూలు చేయండి. అలాగే ఒక ఎలక్ట్రిసిటీ బిల్లులనే కాదు, అక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కడతానరా అందరూ కూడా, అక్కడ ప్రాపర్టీ ట్యాక్సులు కడతానరా? ఫస్ట్ దాని మీద కూడా మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అత్యధికంగా ఎవరెవరు పేమెంట్ చేయాలి టాప్ టెన్ తీయండి అక్కడ ఓల్డ్ సిటీలో. వీళ్ళంతా ప్రజాప్రతినిధులు. ఆ ఓల్డ్ సిటీలో ఈ యొక్క ప్రాపర్టీ ట్యాక్సులు ఎగ్గొట్టేది ఓల్డ్ సిటీలోనే చాలామంది ఉంటారు. అలాగే ఓల్డ్ సిటీలో ఈ యొక్క కరెంటు బిల్లులు ఎగ్గొట్టేవాళ్ళు కూడా ఓల్డ్ సిటీలోనే ఎక్కువ ఉన్నారు. దయచేసి ఇది ప్రజలందరూ గమనించాలి. వాళ్ళందరూ ఒక కట్టుగా ఉండి బిల్లులు ఎగ్గొట్టడంలో ఈ యొక్క పాత బస్తీలో ఈ ఎంఐఎంకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక కట్టుగా ఉన్నారు బిల్లులు ఎగ్గొట్టడం కోసం. అంటే మన పైసలు తీసుకొని వాళ్ళకి కరెంట్ ఇస్తారు పాత బస్తీలో. మన దగ్గర వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు డ్యూ ఉంటేనే వచ్చి కరెంటు బిల్లులు కరెంటు కట్ చేసిపోతారు మన దగ్గర. మరి అక్కడ ఏం పీకుతారు విద్యుత్ శాఖ అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఏం పీకుతారు? ఆడ బీకారు ఇప్పుడు పోయి. అంటే మనం ఏమనం, అమాయకులం. హిందువులు అంటే అమాయకులు అనుకుంటారు, హిందువులు అంటే అమాయకులు. మన అయితే కంపల్సరీ తప్పున పీకుతారు, అక్కడ మాత్రం ముట్టుకోరు. ముట్టుకుంటే ఏంటంటే లొల్లులు, ఆ లొల్లులు మళ్ళీ చిన్న చిన్నవి పెద్ద లొల్లులు అవుతాయి.
కాబట్టి అక్కడ ఓల్డ్ సిటీలో ఈ యొక్క కరెంటు బిల్లు వసూలు చేయడంలో ఎందుకు నిర్లక్ష్యం అంటే ఇందుకే. అంటే భయపడండి, ఇంకా భయపడి కూడా సావండి. ఇంకా వసూలు చేసేటోళ్ళకు సెక్యూరిటీ ఇవ్వండి దయచేసి. మీరు ఇప్పుడు ఇమీడియట్లీగా అంత బకాయిలు ఉన్నాయని శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా, ఇవాళనే స్టార్ట్ చేయండి, పోలీసులను పెట్టండి. ఇవాళ వసూలు చేయడానికి పోలీసులను సెక్యూరిటీ పెట్టి వసూలు చేయండి. ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి ఇంకా మూడు నెలల, ఈలోపు అక్కడ మొత్తం కరెంటు బిల్లులు ఆ నలభై మూడు శాతం పది శాతం తీసుకురండి, అక్కడ వసూలు చేయండి. మీరు వసూలు చేయరు. చూడండి, మీరు చూడండి ఆడ ఇవన్నీ శ్వేతపత్రాలు ఏంటంటే మేము ఇవంతా వీళ్ళు ఇంత అప్పు చేసిర్రు వాళ్ళు అంత అప్పు చేసిర్రు అని చెప్పడానికి మాత్రమే, ఇది ఒక్క డొల్లనే చెప్పడానికి మాత్రమే ఇది పనిచేస్తుంది, అంతేగాని వసూలు చేయరు. మీరు చూడండి క్లియర్గా. ఎందుకంటే ఆడికి పోగానే గొడవలు అవుతాయి, భయం. కాంగ్రెస్కైనా ఆడ బీఆర్ఎస్కైనా భయం. అదే మనం ఒక ఐదు వందల రూపాయల డ్యూ ఉంటే కరెంటు బిల్లు టప్పున కట్ చేసిపోతారు, వైరు గుంజిపోతారు. దీన్ని దయచేసి ప్రతి ఒక్కరు హిందువులందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాలి. హిందువులలో కూడా ఐక్యత రావాలి. మనం కరెంటు బిల్లులు ఐక్యతతోని కరెంటు బిల్లులు ఎగ్గొట్టమని చెప్తలేను, ప్రాపర్టీ ట్యాక్సీలు ఎగ్గొట్టమని చెప్తలేను. మనందరిలో ఐక్యత ఉంటే ఇటువంటి వాళ్ళతోని కరెంటు బిల్లులు ముక్కు పిండి వసూలు చేయొచ్చు మనం. ఖచ్చితంగా ఓల్డ్ సిటీలో ప్రాపర్టీ ట్యాక్సులు, కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా కంపల్సరీ కట్టియాలి మీరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పటికి ఎంత డ్యూస్ ఉన్నాయి, నలభై మూడు శాతం అన్నారు, అది మరి పది శాతంకి ఎప్పుడు తీసుకొస్తారో చూడాలి మనం. దీని మీద ప్రతి ఒక్కరు కూడా దయచేసి కామెంట్లో స్పందించండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు చేసిన ఈ కామెంట్ను నేను నెక్స్ట్ లైవ్ వీడియోలో ఆ కామెంట్లను కూడా నేను చదువుతా. మీరు చేసే మంచి మంచి కామెంట్స్, ఇచ్చే సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా నేను బిగ్ స్క్రీన్ మీద నేను కూడా చదువుతా మీ.